నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి jurassic world rebirth మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో బై ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అయితే సింపుల్ బై, లైక్ స్టార్టింగ్లో మన ఇంటర్వ్యూలో చూపిస్తారు ఏదో చిన్న చాక్లెట్ వ్యాపారి కింద పడిపోతే కంటామినేట్ అయిపోతుంది అన్నట్టు చూపిస్తారన్నమాట. సో స్టార్టింగ్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మూవీలు ఏంటంటే బై పైస ఉంటే దేనైనా సృష్టించవచ్చు, దేనైనా తయారు చేయొచ్చు అన్నట్టు ఒక డైలాగ్ ఉంటుంది అనమాట. అవి అంతగానం ఖర్చు పెట్టిర్రు ఎందుకు అన్నట్టు చూపిస్తారనమాట. ఇక్కడ స్టోరీ పెద్దగా అంటూ ఏం లేదు. ఒక ఐలాండ్ డైనోసార్లు ఉంటాయి, వాళ్ళ డిఎన్ఏని తీసుకొచ్చి శాంపుల్ చేసి వీళ్ళు సపరేట్గా తయారు చేస్తారు ఏదో అన్నట్టు చూపిస్తారనమాట. నాకు ఇక స్టోరీ పరంగా చూసుకున్నా మనకి క్లాసిక్ సీన్స్ ఉంటాయి కదా, మనకి జురాసిక్ వరల్డ్ పాతది ఉండే కదా, సో దాందే ఎలిమెంట్స్ తీసుకొని రీక్రియేట్ చేసిర్రు, కొన్ని యాంగిల్స్ చేంజ్ చేసిర్రు, కొన్నిటికి వైడ్ యాంగిల్స్ ఇచ్చారు, పర్టికులర్ పర్స్పెక్టివ్ అంటారు. సో పర్టికులర్ పర్స్పెక్టివ్లో అరే వీడు చూస్తున్నట్టు చూపించలేరు, అక్కడ సినారియోలోనే కలిసిపోతారు అనమాట. ఒకటి రెండు సీన్స్ అక్కడక్కడ బాగున్నాయి. యూనిక్నెస్ ఏంటంటే ఆ పడవ దగ్గర కొంచెం యూనిక్నెస్ ఉంటుంది, కొన్ని సీన్స్ అవి బాగుంటాయి. అండ్ గన్ ఉంటుంది, అది ఏమంటారు రక్తం తీసే, రక్తం డిఎన్ఏ కోసం రక్తం తీసుకుంటారు. ఆ గ్యాజెట్ ఒకటి నాకు యూనిక్నెస్ అనిపించింది. ఫస్ట్ అటెంప్ట్లో ట్రై చేస్తారు, షిప్ కార్డ్ వస్తుంటుంది, ఇట్లా పోతుంటుంది, అదొకటి. అది లిమిటర్ అయిపోయిన పుష్ కానీ పైకి పోయి పారాషూట్ ఓపెన్ అవుతుంది, అది బాగా అనిపించింది. అండ్ I think టెరడాక్టిలా ఏదో ఉంది దాని పక్షిలాగానే ఉంటుంది. సో దాని విఎఫ్ఎక్స్ బాగా అనిపించింది నాకు. అండ్ పెద్ద జైగంటోసారస్ టైటానోసారస్ ఏదో ఉంటుంది, దానికి అది వాళ్ళిద్దరూ దగ్గర దగ్గర ఉన్నప్పుడు రెండు ఏమంటే మేల్ ఫీమేల్ ఉన్నట్టునే కలిసినప్పుడు దానికి కూడా వీళ్ళు షార్ట్ చేస్తారన్నమాట. ఆ సీన్ ఒకటి బాగుంటుంది, ఆ వైడ్ ఏరియా బాగా అనిపిస్తుంది. మొత్తం వాటివే నడుచుకుంటూ పోతున్నట్టు పాత జురాసిక్ వరల్డ్ గుర్తుకొచ్చింది అనమాట. సరే బాగున్నాయి విజువల్గా బాగుంది, కానీ నరేషన్ చూపించే విధానంలో ఏంటంటే మొత్తం మనకి అక్కడిది ఇక్కడ కాపీ కొట్టినట్టు అనిపిస్తుంది. సో దానివల్ల నాకు పెద్దగా అనిపించలేదు, పర్లేదు అనిపించింది, చూడొచ్చు, వన్ టైం వాచబుల్ అనేసి అయితే అంటాను. అండ్ కమింగ్ టు రేటింగ్ వచ్చేసరికి అయితేనేమో ఇది 2.25 out of 5 stars ఇస్తున్నాను నేను రేటింగ్ అయితే. వాచబులే, చూడొచ్చు వన్ టైం అనమాట. భయ్ ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు అంటే భయ్ ఇక్కడ అర్థం పర్థం లేకుండా ఇద్దరు ఒక ఏమంటారు ఇంకొక సర్వైవర్స్ ఉంటారు, లైక్ తండ్రి ఇద్దరు కూతురు, ఆ కూతురికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, వాళ్ళు నలుగురు అసలు ఎందుకు వస్తారు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎండింగ్ కూడా ఎట్లా క్లోజ్ చేసారంటే పిల్లతో పాటు చిన్న డైనోసార్ ఉంటుంది, చిన్నది బేబీ ఇంత చిన్నగా ఉంటుంది, అది బ్యాగ్లోనే ఉంటుంది. వీళ్ళు రక్తము ఆ గుడ్ల కింద తీసింది కూడా తీసుకోపోతారు అన్నమాట. ఎంజైమ్స్ ఏవో ఉంటాయి, సో అది కూడా తీసుకోపోతారు. సో అది కొంచెం డిఫరెంట్గా అంటే దీనికి సెకండ్ పార్ట్ ఉండేటట్టే హింట్ ఇచ్చేటట్టు ఎండింగ్ కూడా క్లోజ్ చేసారు. అంటే మిగతా రివీల్ చేయాల్సిన అవసరం లేదు. ఎండింగ్లో అయితే ఇదే ఎట్లా అట్లా సర్వైవ్ అయితే బయటకు వస్తారు అన్నట్టయితే చూపించారు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే పర్లేదు, డీసెంట్గానే అనిపించింది నాకైతే, వాచబుల్ అంతే అనమాట. అండ్ ఇది నా రివ్యూ అనమాట భయ్. నచ్చింది, మంచిగా అనిపించింది, యూస్ఫుల్ అయిందంటే ఇట్లా లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.